Content తప్ప కాంట్రవర్సీ లేని హీరో, పవర్ తప్ప పొగరు లేని హీరో, ఫైర్ తప్ప ఫియర్ లేని హీరో ఆయనే మాస్ మహారాజా raviteja. ఈ పేరు వినగానే కష్టపడి పైకొచ్చే స్టార్ హీరోలకి బ్రాండ్ అంబాసిడర్లా అనిపిస్తారు. మాస్ మహారాజా ఈ ఒక్క మాట చాలు raviteja గారి సత్తా చెప్పడానికి. చిరంజీవి గారి తర్వాత ఆ స్థాయిలో మాస్ ప్రేక్షకులకు చేరువైన హీరో raviteja అంటే అతిశయోక్తి కాదు. సినిమా నేపథ్యము లేని అతను ఎన్నో కష్టాలు పడి మాస్ హీరోగా ఎదిగారు. సానుకూల దృక్పథమే తన విజయ సూత్రం అంటున్న raviteja గారి తన జీవితంలో ఎన్నో ఆసక్తికర విషయాలతో పాటు ఆయన ఇన్ని విజయాలు సాధించడం వెనుక ఆయనకు అన్ని విధాలా సహకరిస్తున్న raviteja గారి భార్య కళ్యాణి గారి గురించి ఎవరికీ అంతగా తెలియదు. raviteja గారి రియల్ లైఫ్ మహారాణి కళ్యాణి గారి జీవితంలో ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది raviteja గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి 1968 జనవరి 26న భూపతిరాజు రాజగోపాలరాజు రాజ్యలక్ష్మి గార్ల దంపతులకు తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేటలో భూపతిరాజు రవిశంకర్ రాజు అలియాస్ raviteja గారు జన్మించారు. రాజగోపాల్ రాజు గారు రాజ్యలక్ష్మి గార్ల దంపతులకి మొదటి కుమారుడిగా జన్మించారు. raviteja గారికి ఇద్దరు తమ్ముళ్ళు రఘు, భరత్ కూడా ఉన్నారు. వారిద్దరూ కూడా నటులుగా కొన్ని సినిమాలు నటించారు. భరత్ గారు కొన్నాళ్ల క్రితమే ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు. raviteja గారి నాన్నగారు ఫార్మసిస్టుగా పనిచేసేవారు. ఉద్యోగరీత్యా ఆయనకు వివిధ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేవి. ఇక ఆయన మాటల్లో raviteja రఫ్గా కనిపిస్తాడు అనుకుంటారు అంతా, కానీ నేను చాలా సాఫ్ట్. నాకు సెంటిమెంట్లు లేవు, కానీ నాకు బలము బలహీనత ఉన్నాయి. ఆ రెండు మా అమ్మ రాజ్యలక్ష్మి. నేనంటే అమ్మకు ఎంత ప్రేమంటే ఇప్పటికీ నేను ఇంటికి వెళ్లే వరకు అన్నం తినదు. నేను పూజలు అవి చేయను, కానీ మా అమ్మను ఆరోగ్యంగా ఉంచమని రోజు దేవుణ్ణి కోరుకుంటా. నాన్నది తణుకు దగ్గర కండవెల్లి, అమ్మది జగ్గంపేట. నేను పుట్టింది అమ్మమ్మ గారింట్లో. నేను పుట్టిన 6 నెలల తర్వాత నాన్న ఉద్యోగరీత్యా ఉత్తరాదికి వెళ్లారు. నా బాల్యమంతా భోపాల్, ఢిల్లీ, ముంబై, జైపూర్లలో గడిచింది. అందువల్ల అప్పట్లో నాకు తెలుగు అంతగా వచ్చేది కాదు. హిందీ, మరాఠీ బాగా వచ్చేవి. ఇంట్లో హిందీలోనే మాట్లాడుకునే వాళ్ళం. స్కూల్లో raviteja ఫ్రమ్ ఆంధ్ర అని గర్వంగా చెప్పుకునేవాణ్ణి. 9వ ఏట వరకు బాగానే చదివేవాణ్ణి. కానీ అప్పుడు నేను చూసిన మొదటి సినిమా నన్ను బాగా మార్చింది. ఆ సినిమానే షోలే. అందులో పోరాటాలు, అమితాబ్ చేసే విన్యాసాలు చూసి సినిమా పిచ్చిలో పడిపోయా. బిగ్ బి వీరాభిమాని అయిపోయా. బడి ఎగ్గొట్టి సినిమాలకు వెళ్లేవాణ్ణి. ఇక నా సినిమా పిచ్చి చూసి ముందు చదువుకో, డిగ్రీ అయ్యాకే నేనే ఏదైనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేర్పిస్తాను అన్నారు నాన్న. కానీ అన్నేళ్లు ఆగడమెలా అనుకునేవాణ్ణి. ఈలోగా అక్కడ సినిమాలు చూస్తూనే వేసవి సెలవులు ఎప్పుడొస్తాయా, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు జగ్గంపేట ఎప్పుడు వెళ్తానా అని ఎదురు చూసేవాణ్ణి. జగ్గంపేటలో 4 థియేటర్లు ఉండేవి. ఒక్క థియేటర్లో మా మావయ్య పనిచేసేవాడు. నా ఈడు పిల్లలు ఆటలాడుకుంటే నేను థియేటర్లో సినిమాలు చూస్తూ గడిపేసేవాణ్ణి. 8వ తరగతి వరకు అంతే. తర్వాత నాన్నకి విజయవాడ బదిలీ అయింది. అప్పటి వరకు నాకు తెలుగు సరిగ్గా రాదు. విజయవాడ వచ్చాక బంధువులు, స్నేహితులు, ముఖ్యంగా సినిమాల ప్రభావం వల్ల తెలుగు బాగా నేర్చుకున్నా.
అతి కష్టం మీద 1985లో మెట్రికులేషన్ పూర్తి చేశా. తర్వాత సిద్ధార్థ కాలేజీలో ఇంటర్లో చేరా. అమ్మ కోరుకున్నట్లు బాగా చదువుకోకపోయినా అమ్మకు నా మీద ఎంతో ప్రేమ, నమ్మకం. నేను సినిమాల్లోకి వెళ్తానంటే వద్దనకుండా నాకు ధైర్యాన్ని ఇచ్చింది. సినిమా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు డబ్బులు ఇచ్చింది. సినిమా అవకాశాలు రాకపోతే బెంగ పెట్టుకుంది. చిన్నవాళ్ళు చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తారు, వీడికి చదువు లేదు, ఉద్యోగము రాదు, చివరిదాకా నాతోనే ఉంటాడు అనుకునేదట. అలాంటి అమ్మకి కొడుగ్గా పుట్టడం అదృష్టం కాక మరేమిటి చెప్పండి. అందుకే నేను హీరోనయ్యాక అమ్మకి ఇల్లు కట్టించి బహుమతిగా ఇచ్చా. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము అద్దె ఇంట్లోనే ఉండేవాళ్ళం. అంతా బాగానే ఉంది. కానీ మరి నేను సినిమాలోకి ఎలా వచ్చాననిగా మీ సందేహం, అక్కడికే వస్తున్నా. ఎలాగోలా కష్టపడి ఇంటర్ పూర్తి చేశా. తర్వాత డిగ్రీలో చేర్పించాలన్నది నాన్న ఆలోచన. ఆ పుస్తకాలు, సిలబస్ చూసి నాకు భయం వేసింది. ఎలా చదవాలరా బాబు అనుకుంటున్న సమయంలో మా నాన్న కజిన్ వరహాలరాజు వచ్చారు. ఈ పిల్లకు పెళ్ళవుతుందా, కృష్ణమనాయుడు వంటి సినిమాలు తీశారు ఆయన. అప్పుడు నాన్న నా గురించి ఆయనతో చెప్పారు. చెన్నై పంపించేయండి, నేను చూసుకుంటా అన్నారు ఆయన. 1988లో మొదటిసారి చెన్నైలో అడుగుపెట్టా. చెన్నై వీధుల్లో అవకాశాల కోసం చెప్పులు అరిగేలా తిరుగుతున్నారని, మన దగ్గర లేనన్ని సినిమా పత్రికలు అక్కడ ఉన్నాయని కొన్నాళ్లకు తెలిసింది. చెన్నైలో వరాహాల రాజు గారి ఇంట్లోనే ఉండేవాణ్ణి. ఆయనప్పుడు రుద్రనేత్ర సినిమా తీస్తున్నారు. అక్కడ నాకు వైవిఎస్ చౌదరి పరిచయం అయ్యారు. రుద్రనేత్రకి తను అసోసియేట్ డైరెక్టర్. మొదటి పరిచయంలోనే మేము స్నేహితులమయ్యాం. కొన్ని రోజుల తరువాత వరాహాల రాజు గారింట్లో ఎక్కువ కాలం ఉండటం సరికాదనిపించింది. అప్పటికి నాకు చౌదరి తప్ప స్నేహితులెవ్వరూ లేరు. దాంతో మేము తెలిసిన వాళ్ళుంటే చెప్పండి, రూమ్లో ఉంటా అని తనతో చెప్పా. కొన్ని రోజుల తర్వాత మా రూమ్మేట్ ఖాళీ చేశాడు. అభ్యంతరం లేకపోతే నాతో ఉండొచ్చు అన్నాడు చౌదరి. అలా ఇద్దరం రూమ్మేట్స్ అయ్యాం. కొందరు అవకాశం ఇస్తామన్నట్లే ఇచ్చి చివరి క్షణంలో మరొకరిని తీసుకునేవారు. కొందరైతే సంబంధం లేని ప్రశ్నలు అడిగేవారు. ఇలా ఎన్నో చేదు అనుభవాలు. కానీ నేను భయపడలేదు, వెనుతిరిగి చూడలేదు. ఒక రకంగా చెన్నై జీవితం నన్ను తీర్చిదిద్దిందని చెప్పాలి. తెల్లారుతుంది అంటే ఈ రోజు నాకేదో మంచి జరుగుతుంది అనే సానుకూల దృక్పథంతో దినచర్య మొదలు పెట్టేవాణ్ణి. దినచర్య అంటే గుర్తొచ్చింది. పాపం మా అమ్మ నేను ఎక్కడ ఇబ్బంది పడతానో అని నెలకు 1000 రూపాయలు పంపేది. వాటితోనే పొదుపుగా గడిపేవాణ్ణి. రామ్ గోపాల్ వర్మ క్షణక్షణం తీసేటప్పుడు కొత్త వాళ్లకు అవకాశం ఇస్తున్నారని తెలిసి వెళ్ళా. ఫోటో ఏదైనా ఉంటే ఇచ్చి వెళ్ళమన్నారు. అలా 5 ఏళ్లు విసుగు విరామం లేకుండా తిరిగా. ఆ 5 ఏళ్ల ప్రయాణంలో నాకు అర్థమైన విషయం ఏంటి అంటే ఇక నేను హీరో కాలేనని. ఒక్క ఛాన్సు రాలేదు. 1995లో నేను చెన్నై నుంచి హైదరాబాద్ మకా మార్చాను. హీరోను కాలేనని అనుకున్నాక దర్శకుని అవుదామని నిర్ణయించుకున్నా. అప్పుడు మహేష్ భట్ క్రిమినల్ తీస్తుంటే ఆ బృందంలో అసోసియేట్ డైరెక్టర్గా చేరా. అదే సమయంలో కృష్ణవంశీ గులాబీ తీస్తున్నారు. ఆ తర్వాత కృష్ణవంశీ గారి దగ్గర నిన్నే పెళ్లాడతకు అసోసియేట్ డైరెక్టర్గా చేశా. ఎటో వెళ్ళిపోయింది మనసు పాటలో టబు జుట్టు గాలికి తెలియాడే సన్నివేశం గుర్తుందా? అందుకోసం ఫ్యాన్ పట్టుకుంది నేనే. నాలో దాక్కున్న హీరోని కృష్ణవంశీ గుర్తించారు. ఎలా అంటే నేను సెట్లో అందరినీ అనుకరించి చూపించేవాణ్ణి. అది చూసి రవి నా తర్వాత సినిమా నీతోనే అనేవారు.
అది జరిగినప్పుడు చూద్దాంలే అనుకునేవాణ్ణి. నిన్నే పెళ్లాడతా సూపర్ హిట్. తర్వాత సింధూరం తీయాలనుకున్నారు. వంశీ అన్నట్లుగానే ఆ సినిమాలో నాకు ఓ పాత్ర ఇచ్చారు. కానీ చాలామంది అసోసియేట్ డైరెక్టర్కి హీరో పాత్ర ఇవ్వడమేంటి, బ్రహ్మాజీ ఓకే గాని raviteja పనికొస్తాడా అని వంశీతో అన్నారు. దాంతో తను ఆలోచనలో పడ్డారు. నాకు ఈ విషయాలన్నీ తెలిసి నా గురించి ఆలోచించొద్దు, నేను చేయలేననుకుంటే ఆగిపో అని చెప్పా. కానీ తుది నిర్ణయం తీసుకోవడానికి ముందు వంశీ ఫోటోషూట్ చేశారు. ఆ స్టిల్స్ చూసుకుని నిజంగానే నేనేనా అని ఆశ్చర్యపోయా. ఆ తర్వాత వంశీ ఎవ్వరు మాటలు పట్టించుకోకుండా నన్నే చంటి పాత్రకు ఎంచుకున్నారు. నాకు హీరోగా అవకాశం వచ్చిందని మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. షూటింగ్ మొదలు పెట్టాక వంశీ కొత్త చిత్రంలో బ్రహ్మాజీ raviteja అనే ఒక వార్త వచ్చింది. అది చూసి అమ్మ ఇంత మంచి వార్త నాకెందుకు చెప్పలేదురా అంది. ఎందుకంటే అప్పటి వరకు చాలా అవకాశాలు వచ్చినట్లే వచ్చి చేజారిపోయేవి. సింధూరం సరిగ్గా ఆడకపోయినా నా పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. దాంతో విమర్శకుల నోళ్లు మూతపడ్డాయి. తర్వాత ప్రేమకు వేలాయిరా, మనసిచ్చి చూడు, బడ్జెట్ పద్మనాభం, సకుటుంబ సపరివార సమేతంగా ఇలా చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వచ్చాయి. అన్ని చిన్న చిన్న పాత్రలైనా హీరో ఎప్పటికవుతానో అనుకుంటున్న సమయంలో మిలీనియంలో నా జీవితం ఓ కొత్త మలుపు తిరిగింది. 1999లో శ్రీను వైట్ల నీకోసం సినిమాకి నన్ను హీరోగా తీసుకున్నారు. ఆ సినిమా నాకు మంచి పేరుతో పాటు నంది స్పెషల్ జ్యూరీ అవార్డును తెచ్చిపెట్టింది. ఆ తర్వాత నా జీవితాన్ని ఓ మలుపు తిప్పాడు పూరి జగన్నాథ్. నిజానికి పూరి జగన్నాథ్తో నాకు ముందు నుంచి పరిచయం ఉంది. ఎప్పుడు కలిసినా నీతో తప్పకుండా సినిమా చేస్తా రవి అనేవాడు. అప్పట్లో జగన్ తీసిన బద్రీ సూపర్ హిట్, కానీ తర్వాత తీసిన బాచి నిరాశపరిచింది. 2000లో ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథ సిద్ధం చేసుకున్నాడు. అప్పటికి నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సైడ్ హీరోగా ఉన్నాను. నేను అసలు హీరో అనేసరికి నిర్మాతలెవరూ ముందుకు రాలేదు. ఈ విషయం తెలిసి నువ్వు ఈసారి హిట్ కొట్టు, తర్వాత చూద్దాంలే జగన్ అన్నాను. కానీ తను ఒప్పుకోలేదు. చివరికి నన్నే హీరోగా పెట్టి సినిమా తీయడానికి శేసు వేణుగోపాల్ రెడ్డి అనే నా ఇద్దరు స్నేహితులు ముందుకు వచ్చారు. సినిమా విడుదలయ్యాక మంచి టాక్ వచ్చింది. కానీ జనాల్లోకి మెల్లగా వెళ్ళింది. తర్వాత వరుసగా ఈడియట్, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు విడుదలయ్యాయి. ఒకటి మాస్, రెండోది క్లాస్. చాలా మంది నన్ను మాస్ గా చూడటానికి ఇష్టపడ్డారు. నా ఆటోగ్రాఫ్ చూసి చాలా మంది raviteja బాధపడుతుంటే చూడలేమన్నారు. ఆ తర్వాత అమ్మా నాన్న ఓ తమిళమ్మాయ్, భద్ర, వెంకి, ఖడ్గం, ఖతర్నాక్, దుబాయ్ శ్రీను, నేనింతే, కిక్, విక్రమార్కుడు, మిరపకాయ్ ఇలా వరుస సినిమాలు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. raviteja గారికి 2002లో మే 26న జగ్గంపేటలోని తన మామయ్య కూతురు అయిన కళ్యాణి గారితో వివాహం జరిగింది. అంటే raviteja గారి భార్య ఎవరూ కాదు, raviteja గారి స్వయాన మేనమామ కుమార్తె. వీరికి ఒక బాబు ఒక పాప ఉన్నారు. ఒక సందర్భంలో వారి ఇంటికి వెళ్ళినప్పుడు కళ్యాణి గారిని చూసిన రాజ్యలక్ష్మి గారు, అంటే raviteja గారి తల్లి గారు, కళ్యాణి గారి బాగా నచ్చడంతో raviteja గారికి కళ్యాణి గారినిచ్చి చేస్తే బాగుంటుందని భావించి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి సంబంధాన్ని కుదిర్చారు. ఇక raviteja గారి వివాహానికి సినీ పరిశ్రమ నుంచి raviteja గారికి అత్యంత సన్నిహితులైన పూరి జగన్నాథ్, శ్రీకాంత్, కృష్ణవంశీ, శివాజీరాజా గారు హాజరయ్యారు. కళ్యాణి గారితో పెళ్లైన వేళ విశేషమో ఏంటో కానీ కళ్యాణి గారితో పెళ్ళైన వెంటనే పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం హీరోగా raviteja గారికి మొదటి సూపర్ హిట్ ను అందించగా, అలా వరుసగా విజయాలతో సినీ రంగంలో తను కోరుకున్న స్థాయికి చేరుకున్న raviteja గారికి కుమార్తె మోక్షజ్ఞ 2003 జూన్ 6న జన్మించగా, కుమారుడు మహాధన్ 2006 జూలై 28న జన్మించారు. ఎప్పటికీ మాస్ మహారాజుగా ravitejaగా, ఆయనకు మహారాణిగా కళ్యాణి గారు ఆనందంగా ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి raviteja గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.